సంఘ నిర్మాణంలో భాగంగా పరిశుద్ధాత్మ బాప్తిస్మము, పరిశుద్ధాత్మ నింపుదల మనం ఇంతవరకు చూడగలిగాం. పరిశుద్ధాత్మ బాప్తిస్మం జరిగిపోయింది. పరిశుద్ధాత్మ నింపుదల రెండు భాగాలు, సార్వభౌమాధికార నింపుదల, సాధారణ నింపుదల. సార్వభౌమాధికార నింపుదల దేవునిది, సాధారణమైన నింపుదల ఆత్మపూర్ణులై ఉండుడని మనకు చెప్పండి. దినదినం ఆత్మపూర్ణులముగా ఉండాలి అంటే ఏమేమి చేయాలో మనం చూచాం. ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ అభిషేకం ఆ సంగతి అర్ధగంట అన్నారు, అర్ధగంటలోనే ముగిస్తాను, మిగిలితే తర్వాత చూద్దాం. తర్వాత వాస్తవానికి సమయం అయిపోయింది, ఇది ఓటీ అన్నమాట, ఓవర్ టైం. అయినా మీ ఆసక్తిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ఒక వాక్య భాగాన్ని మనం చదువుదాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక, యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనం చదువుతా ఉన్నాను. మొదటిగా యోహాను రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు. ఇరవై ఏడవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడును మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు. బైబిల్ గ్రంథంలో విశ్వాసులను ఉద్దేశించి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని గురించి ఈ మూడు మాటలు మనం చూస్తాం. ఈ మూడు ప్రస్తావించబడ్డాయి. మొదటిది ఎక్కడ? ఇరవై, అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు. ఇరవై ఏడు, ఆయన వలన మీరు పొందిన అభిషేకము. ఇరవై ఏడులోని ఆయన ఇచ్చిన అభిషేకం. మూడు మాటలు మనం చూస్తాం. వాస్తవానికి అభిషేకం అనే పదానికి అర్థం ఏంటంటే ఒక పని కొరకు ప్రత్యేకించబడటం.
ఉదాహరణకు ముందుగా ఒకటి రెండు విషయాలు నేను చెప్తాను. ప్రభు యేసుక్రీస్తు వారు అన్నాడు, తండ్రి నీవు అప్పగించిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి ఉన్నాను అని అన్నాడు. ప్రభు పేరేంటి? క్రీస్తు. క్రీస్తు అంటే ఏంటి? మెస్సయ్య. మెస్సయ్య అంటే అర్థం ఏంటి? అభిషిక్తుడు. దేవుడు ఒక ప్రత్యేకమైన పని నిమిత్తమై ప్రభు యేసుక్రీస్తు వారిని క్రీస్తుగా ఈ లోకానికి పంపించాడు. ఏమిటి? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. అంటే లోక పాప ప్రక్షాళన నిమిత్తమై అభిషేకించబడి లేక ప్రత్యేకించబడి శరీరధారిగా భూమికి దిగి వచ్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ పని నిమిత్తమైన ప్రత్యేకపరచబడ్డాడు. తిమోతిని గురించి కూడా ఒక మాట చదువుదాం చూడండి. తిమోతికి వ్రాసిన ఆ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుతున్నాను చూడండి. తిమోతి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలముగా నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకము. తర్వాత మరల ఈ మాట జ్ఞాపకం చేద్దాం. పెద్దలు ఏం చేశారు? ప్రార్థించి ప్రత్యేక పరిచారు. చేతుల నుంచి ప్రార్థించి ప్రత్యేక పరిచారు. ఏమంటున్నారు ఇప్పుడు? నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకమని అన్నాడు. దేవుడు నీకు ఏదైతే వరం ఇచ్చాడో ఆ పని కొరకు నీవు ప్రత్యేకించబడ్డావు, అభిషేకించబడ్డావు అని అర్థం. అయితే ఇప్పుడు కొన్ని విషయాలు మనం చూద్దాం. సమయంలోనే దాదాపు ఇంకా ఇరవై నిమిషాలకు వచ్చింది. పాత నిబంధన గ్రంథంలో కొన్ని వచనాలు చూద్దాం చూడండి. ఆ సమూయేలు మొదటి గ్రంథం పదహారు పదమూడు, తర్వాత లేవి కాండము ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనం, తర్వాత ఒకటో రాజులు పంతొమ్మిది పదహారు. మూడు వచనాలు నేను చదువుతున్నాను చూడండి, త్వర త్వరగా చదువుదాం. మొదటిగా సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం.
సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. ఎవరిని? దావీదును. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. యెహోవా ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్మ. తర్వాత లేవీ కాండము ఎనిమిదవ అధ్యాయము ముప్పైవ వచనం చదువుతున్నాను చూడండి. లేవి ఎనిమిది ముప్పై. మరియు మోషే అభిషేక తైలములో కొంతయు బలిపీఠం మీద రక్తములో కొంతయు తీసి అహరోను మీదను అతని వస్త్రముల మీదను అతని కుమారుల మీదను అతని కుమారుల వస్త్రముల మీదను దానిని ప్రోక్షించి అహరోనును అతని వస్త్రములను అతని కుమారులను అతని కుమారుల వస్త్రములను ప్రతిష్ఠించెను. మూడవది రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిది పదహారు. ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము, నీకు మారుగా ప్రవక్తగా యుండుటకు అబెల్మెహోలా వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయము. గమనించండి, ఇక్కడ ముగ్గురు అభిషేకించబడ్డారు. రాజు, యాజకులు, ప్రవక్త. దేవుడు కొందరిని అభిషేకించి రాజులనుగా చేశాడు, కొందరిని యాజకులనుగా చేశాడు, కొందరిని ప్రవక్తలనుగా చేశాడు, ప్రత్యేకపరిచాడు. ఇప్పుడు గమనించండి, ఎవరికి వారే పాత నిబంధన గ్రంథంలో రాజు వేరు, యాజకుడు వేరు, ప్రవక్త వేరు. రాజుగా అభిషేకించబడ్డాడు అంటే ప్రత్యేకపరచబడ్డాడు, యాజకునిగా అభిషేకించబడ్డాడు అంటే ప్రత్యేకపరచబడ్డాడు, తర్వాత ప్రవక్తగా అభిషేకించబడ్డాడు, ప్రత్యేకించబడ్డాడు. రాజుగా దావీదును చూస్తున్నాం, యాజకులుగా అహరోను కుటుంబం వారిని చూస్తున్నాం, ప్రవక్తగా ఎలీషాను మనం చూస్తూ ఉన్నాము. కనుక వీరు ముగ్గురు కూడా వేరు వేరు వేరుగా తమ కార్యాలయాలు అంటే తమ కార్యక్రమాలు నిర్వహించారు, వారి పనిని వారు చేశారు. అందుకొరకు వారు ప్రత్యేకించబడ్డారు. త్వరగా మనం వెళదాం. ఇప్పుడు రండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పాత నిబంధన గ్రంథంలో ఒకరిది ఒకరు తీసుకోవటానికి వీలు లేదు. రాజైన ఉజ్జియా యాజకత్వం చేయటానికి ప్రయత్నం చేసి ఏమయ్యాడు?
కుష్ఠరోగి అయ్యాడు. రాజు రాజే, ప్రవక్త ప్రవక్తే, యాజకుడు యాజకుడే. ఇప్పుడు మనం చూద్దాం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. వచనం రెండు, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను, ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. ఇంకొక తేడా మనకు అర్థం కావాలి. యాజకుడు అంటే ఎవరు? ప్రవక్త అంటే ఎవరు? యాజకుడు అంటే ప్రజల పక్షాన ప్రార్థన చేసేవాడు, దేవునికి మొర్ర పెట్టేవాడు. ప్రవక్త అంటే దేవుని పక్షాన ప్రజలతో మాట్లాడేవాడు. ఇలాగ మనం ఆలోచన చేయొచ్చు. ప్రవక్త దేవునిని ప్రజల ఎదుటకు తెచ్చేవాడు, యాజకుడు ప్రజలను దేవుని ఎదుటకు తెచ్చేవాడు. ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి ఇక్కడ చెప్తూ కుమారుని ద్వారా మనతో మాటలాడెను అన్నాడు కదా. మాటలాడినంటే ఏంటి అర్థం? దేవునిని మన ఎదుటికి తీసుకొని వస్తున్నాడు. మాటలాడును కాదు, మాటలాడెను. ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు అని ప్రవక్తగా మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధన గ్రంథంలో కూడా ద్వితీయోపదేశ కాండంలో కూడా ఆ ప్రవక్త అని అన్నారు. ఎవరిని గురించి? మోషే వంటి ఒక ప్రవక్తను నేను మీకు పంపిస్తానని. ఆ ప్రవక్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇక్కడ ఆయన ప్రవక్తగా ఉన్నాడు. రెండవదిగా మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను చూడండి. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములు శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే అంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఏం చేస్తున్నాడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. ఆయన దేవుని కుడిపార్శ్వమందు ఏం చేస్తా ఉన్నాడు? హెబ్రీ నాలుగు పద్నాలుగు, ఆకాశముల గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనం ఒప్పుకుని దానిని గట్టిగా చేపట్టుదము. ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు మన పక్షమున విజ్ఞాపన చేయడం ద్వారా ఆయన యాజకునిగా ఉన్నాడు. మూడవది చూద్దాం చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలోనే ఒకటవ అధ్యాయము ఆ చాలా వచనాలు చదవాలి కానీ సమయం లేదు. ఏడు ఎనిమిది చదువుతున్నాను చూడండి. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. ఎవరిని గురించి చెప్తున్నాడు ఇక్కడ? ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్తున్నాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మూడింటిని కలిగి ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడు? ప్రవక్తగా ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడు? యాజకునిగా ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడు? రాజుగా ఉన్నాడు. అలాగు ఆయన, ఇప్పుడు రండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతున్నాను. ఒకటి తొమ్మిది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో నిన్ను అభిషేకించెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆ రాజుగా, యాజకునిగా, ప్రవక్తగా అభిషేకించబడ్డాడు, ప్రత్యేకపరచబడ్డాడు. ఆనంద తైలముతో నిన్ను అభి తైలం పరిశుద్ధాత్మునికి గుర్తు. దావీదును అభిషేకించేప్పుడు యెహోవా ఆత్మ దావీదు మీదకి వచ్చింది. ఈ సందర్భంలో దేవుని ఆత్మను మనము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మూడు కార్యాలయాల నిమిత్తం అభిషేకించబడ్డాడు. ఇప్పుడు గమనించండి, ఒక మాట మనం చూసి ముందుకు వెళదాం. మనలను గురించి కూడా పేతురు రాసిన పత్రికలు ఏమంటాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం చదువుతున్నాను. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహం ప్రభువును ప్రకటిస్తూ ఉన్నాము. నేను అక్షరార్థమైన ప్రవక్తల గురించి ఇక్కడ చెప్పటం లేదు. అపోస్తుల ప్రవక్తల కాలం అయిపోయింది. ఆయన గుణాతిశయమును ప్రచురించే వారముగా ఉన్నాము. అలాగే రాజులుగా ఉన్నాము, యాజకులుగా ఉన్నాము. ఎవరు చెప్పండి? క్రొత్త నిబంధన విశ్వాసులు. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలోనికి రండి.
యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుతున్నాను. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు. ఇక్కడ ఆలోచన చేయండి, ఎవరితో మాట్లాడుతున్నాడు యోహాను గారి మాట? మొదటి అధ్యాయం నుండి మనం గమనిస్తూ వస్తే పిల్లలారా అని అన్నాడు, యవనులారా అని అన్నాడు, తండ్రులారా అని అన్నాడు. వినండి, పిల్లలారా అనే పదం, యవనులారా అనే పదం, తండ్రులారా అనే పదం భౌతికమైన వయస్సును బట్టి వచ్చింది కాదు, ఆత్మీయమైన పరిపక్వతను బట్టి వచ్చింది. ఇక్కడ ప్రస్తావించబడిన పిల్లలు ఆత్మీయమైన పరిపక్వతలు ఇంకా లేరు. మీరు ఇంకా బలమైన ఆహారం తినవలసిన వారుగా ఉండగా ఎలా ఉన్నారట? పాలు తాగే పిల్లల్లాగా ఉన్నారని. వారు పిల్లలు ఎక్కడ? యవనులారా మీరు బలవంతులు అని అన్నారు. ఆత్మీయమైన పరిపక్వతలోనికి ఎదిగి పాపాన్ని జయించేటువంటి యవనులు వీరు. అది ఆత్మీయమైనటువంటి యవనం. మూడవదిగా తండ్రులారా అని అన్నాడు. ఈ తండ్రులు ఎవరు తెలిసినా ఆత్మీయమైనటువంటి లోతులలో ఉండి దేవుని గురించిన సంగతులను బోధించేవారు. అయితే ఇప్పుడు గమనించండి, ఇక్కడ అయితే మీరు పరిశుద్ధుని వాడిని అభిషేకం పొందినవారని పిల్లల గురించి అన్నాడా, యవనుల గురించి అన్నాడా, లేక తండ్రుల గురించి అన్నాడా? ఎవరు చెప్పారు అక్కడ జవాబు? పిల్లల గురించి, యవనుల గురించి, తండ్రుల గురించా? మీరు పరిశుద్ధుల వల్ల అభిషేకం పొందిన వారని. పైన చూడండి పద్దెనిమిదవ వచనం, చిన్న పిల్లలారా అని అన్నాడు. ఎవరో చెప్పారు జవాబు ఇక్కడ? గట్టిగా చెప్పండి, పర్లేదు. ఇంకా పిల్లల గురించి అంటే యవనుల సంగతి ఏంది, తండ్రుల సంగతి, వారు ఇంకా ఆత్మీయ పరిపక్వత చెందిన వాళ్ళు కదా. అందరిని గురించి, అందరిని ఉద్దేశించి ప్రభు నమ్ముకొని రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా ఎవరు తెలిసిన పరిశుద్ధాత్మ వలన అభిషేకము పొందిన వారు. ఇక్కడ పిల్లలతో పిల్లలను గురించి ప్రస్తావించాడు, యవనులను గురించి ప్రస్తావించాడు, తండ్రులను గురించి ప్రస్తావించాడు. అందరిని ఉద్దేశించి ఏమన్నాడు? పరిశుద్ధుని వలన మీరు అభిషేకము పొందినవారు. ప్రత్యేక అభిషేక అభిషిక్తులు ఎవరు లేరు.
అందుకే పైన ఏమన్నాడు తెలిసిన, వాస్తవానికి ఆ మాట ప్రత్యేక అభిషక్తులకైతే పిల్లల గురించి చెప్పకూడదు ఇక్కడ. అంటే ప్రతి వ్యక్తి కూడా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన వారు, ప్రత్యేకించబడిన వారు. ఎవరు? ప్రభు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి రక్షింపబడిన వారు అందరూ పరిశుద్ధాత్మలను అభిషేకించబడిన వారు, ప్రత్యేకించబడిన వారు, ఒక పని నిమిత్తమై ఏర్పరచబడిన వారు. అది మనకు అర్థం కావటానికి ఇంకొక వాక్య భాగాన్ని చదువుదాం. పది నిమిషాల సమయం ఉంది. ఆ నూట ముప్పై మూడవ కీర్తన, కొంచెం ఏమనుకోవద్దు, ఐదు నిమిషాలు అటు ఇటు అయితే. నూట ముప్పై మూడవ కీర్తన రెండవ చరణం చదువుతున్నాను చూడండి. అది అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారని పరిమళ తైలము వలె నుండును. ఇప్పుడు చూడండి, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన అభిషేకించబడ్డాడు. ఎలా అభిషేకించబడ్డాడు? రాజుగా అభిషేకించబడ్డాడు, ప్రవక్తగా అభిషేకించబడ్డాడు, యాజకునిగా అభిషేకించబడ్డాడు. ఆయన మన ప్రధాన యాజకుడు. అక్కడ అహరోను అని చెప్పాడు. ఆయన మన ప్రధాన యాజకుని తల మీద పోయబడి ఎంతవరకు వచ్చింది ఆ తైలము? అంగీల అంచు మటుకు. అంటే ప్రతి అవయవాన్ని తడుపుతూ క్రిందికి వచ్చింది. ఏంటి తైలం? తైలం దేనికి గుర్తు? అభిషేకానికి గుర్తు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అభిషేకించబడ్డాడు, ఆనంద తైలముతో అభిషేకించబడ్డాడు. ఎలా అభిషేకించబడ్డాడు? అరిక శిరస్సు నుంచి పాదముల వరకు ప్రతి అవయవము కూడా ఏమైంది? అభిషేకించబడింది. ఇప్పుడు వినండి, సంగమునకు క్రీస్తు శిరస్సు కాగా ఈ అవయవాలు ఎవరు చెప్పండి? మనం చూస్తా ఉన్నాం, ఎవరు అవయవాలు? మనమే అవయవాలు. ఈ అవయవాలకు ఏమి కలిగింది? అభిషేకం కలిగింది. ఎలా కలిగింది? శిరస్సు ద్వారా కలిగింది. ఏమిటి అభిషేకం? ఎవరి పని వాళ్ళది. కన్ను పని కన్నుది, చెయ్యి పని చెయ్యి, కాలు పని కాలు. నువ్వు కాలుగా అభిషేకించబడ్డావు, నువ్వు చేయిగా అభిషేకించబడ్డావు, నువ్వు నేత్రంగా అభిషేకించబడ్డావు, నువ్వు నోరుగా అభిషేకించబడ్డావు, నువ్వు ముక్కుగా అభిషేకించబడ్డావు, నువ్వు చెవిగా అభిషేకించబడ్డావు, నీవు కాలు వ్రేళ్ళుగా అభిషేకించబడ్డావు. అంటే నీ పని కోసం నీవు అభిషేకించబడ్డావు. అభిషేకం ఒక పని కోసం ప్రత్యేకించబడటం.
ఇప్పుడు మరలా చదువుకోండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ తర్వాత చదువుకోండి, ఇప్పుడు కాదులండి, పదకొండవ వచనం నుండి అనుకుంటాం, చదువుకుంటూ రండి కిందికి. మనందరము కూడా ఒక పని కొరకై ప్రత్యేకించబడ్డాం. నువ్వు కన్ను కావచ్చు, నీవు చెవి కావచ్చు, నీవు నోరు కావచ్చు, నీవు కాలు కావచ్చు, నీవు చేయి కావచ్చు. మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు. ఇప్పుడు మరలా కొరింథీయులకు రాసిన పత్రికలు ఏమంటాడు? పరిశుద్ధాత్మ తన చిత్త ప్రకారం ఏం చేశాడంట? కృపావరములను అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ తైలము తన చిత్త ప్రకారము క్రీస్తు శరీరమైన అవయవముల గుండా తడుపుతూ అభిషేకిస్తూ వచ్చింది. ఆయన శరీరముగా మనం ఏమయ్యాము? అభిషేకించబడిన వారము అయ్యాము. అందుకు అక్కడ ఏమంటాడు? మీరు పరిశుద్ధుని వలన పొందారంటూ ఇరవై ఏడో వచనం వాళ్ళు అంటాడు, ఆయన వలన మీరు పొందిన అభిషేకము. క్రీస్తు అభిషేకించబడిన వాడైతే క్రీస్తు శరీరమైన మనము సైతం ఏమైన వారము? అభిషేకించబడిన వారము. ప్రత్యేక అభిషిక్తులు ఎవరు లేరు. ఈ శరీరములో భాగమైనటువంటి మనందరికీ ఒక పని ఇవ్వబడింది, అదే అభిషేకము. అదే నీకు ఇవ్వబడిన పని. అందుకే తిమోతి గురించి ప్రార్థన చేస్తే ఏమన్నారు పెద్దలు? పౌలు గారు అన్నారు, నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకు, నువ్వు ఆ పని కోసం అభిషేకించబడ్డ. అంటే ఏంటి అర్థం? ప్రత్యేకించబడ్డ. ఒకే శరీరం, పనులు వేరు, మనకు అప్పగింపబడిన పని మనకు అభిషేకం. ఆ తైలము శిరస్సు మీద పోయబడి ఎంతవరకు కారింది? అంగిల అంచుమట్టు కింది అవయవముల వరకు అది పారింది. ఎక్కడా కూడా ఏ ప్రాంతం కూడా విడిచిపెట్టబడలేదు. ఒక స్థానిక సంఘంలో ప్రతి ఒక్కరు వరం కలిగి ఉంటారు. వరము లేని వ్యక్తి ఒక్కరు కూడా ఉండరు. ఇది సత్యం, మనకు అర్థం కాలేదు. ప్రభు నమ్మిన ప్రతి వ్యక్తి, స్త్రీలే కానీ పురుషులైన ఎవరైనా సరే, ఆ వరాలు వేరువేరుగా ఉంటాయి. అందరికి ఒక వరం కాదు, కానీ ప్రతి ఒక్కరికి వరం ఉంటుంది. అదే అభిషేకం. అది ప్రత్యేకించబడ్డ. దాన్ని ఎవరిస్తున్నాడు? పరిశుద్ధాత్మ ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకం అంటే ఇది అలా చెప్పినట్లు పరిశుద్ధాత్మ అభిషేకం పొందేవా, ఇంకేంటి? అవి అవి కాదులేండి. పరిశుద్ధాత్మ సరే, పరిశుద్ధాత్మ అభిషేకం పొందావా, పొందితే భాషలు మాట్లాడావా? భాషల కోటం కాదు, అభిషేకం పని కోసం. ఆత్మను పొందుకున్నావా? పరిశుద్ధాత్మలోనికి మనం బాప్తిస్మము పొందాము. పరిశుద్ధాత్మ చేత క్రీస్తు శరీరముగా అభిషేకించబడ్డాము. ఇప్పుడు ఒక మాట చివరిగా నేను చెప్పి ముగిస్తాను.
ఇది ఫైనల్ టచ్ అన్నమాట. మీ మనసులో అందరికీ గుర్తుండాలి. క్రీస్తు అంటే ఏంది? మెస్సయ్య. మెస్సయ్య క్రీస్తు అంటే అర్థం ఏంటి? అభిషిక్తుడు. ఇప్పుడు గమనంగా, క్రీస్తు అంటే ఏంటి? అభిషిక్తుడు. అంతవరకు అర్థమైందా? ఇప్పుడు మనల్ని ఏమని పిలుస్తారు? ఇప్పుడు క్రైస్తవులు అంటే తెలుగులో చెప్పండి మీరు. అభిషేకించబడిన వారు. క్రీస్తు అంటే ఎవరు? క్రీస్తు అనే పేరుకి అర్థం ఏంటి? అభిషిక్తుడు. క్రైస్తవులు అంటే క్రీస్తులు అభిషేకించబడిన వారు, ప్రత్యేకించబడిన, లోకంలో నుండి ప్రత్యేకించబడ్డారు, ప్రభు కోసం పని కోసం ప్రత్యేకించబడ్డారు. అందుకే అందరిని కలిపి యోహాను అంటాడు, మీరు ఆ పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారిని. ఎవరితన్నాడు? పిల్లలారా, యవనులారా, తండ్రులారా, మీరు అందరూ కూడా ఎవరు తెలిసిన పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు. ఇప్పుడు మనల్ని ఎవరైనా సరే తెలుగులో పిలవాలనుకోండి, క్రైస్తవుని తెలుగులో పిలవాలనుకోండి, ఏమని పిలవాలా? అభిషక్తుడని పిలవాలా. ప్రత్యేకంగా మేము అభిషక్తులను పేరు పెట్టుకుంటున్నాం, నమ్మొద్దు. ఈ అభిషేకం ప్రతి ఒక్కరికి ఇవ్వబడింది. ప్రతి ఒక్కరు దేవుని చేత అభిషేకించబడిన వారు, దేవుని కొరకు ఒక పని కలిగి ఉన్న వారు. ప్రభుయేసు క్రీస్తు వారు ఎలాగైతే రాజు, ప్రవక్త, యాజకుని అభిషేకించబడ్డాడు, ఆయనలో మనము ఆయన ఆయన పైన పోయబడిన అభిషేక తైలము, పరిశుద్ధాత్మ ఆనందము, ఆనంద తైలముతో నిన్ను అభిషేకించిన అన్నాడు కదా, ఆ శరీరమై ఉన్న క్రీస్తు శరీరమైన సంఘం అంతటికి ప్రవహిస్తూ వచ్చింది. అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉన్నది అని అన్నాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమన్నాడు? ఆయన ఆనంద తైలముతో అభిషేకించింది. పైన రాజుగా, తర్వాత పైన ప్రవక్తగా, తర్వాత యాజకునిగా, తర్వాత రాజుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించ. ఆ అభిషక్తునిలో మనం ఏమయ్యాము? ఏమయ్యాము? అభిషేకించబడిన వారమై ఉన్నాం. అంటే ఏంటి? ఒక పని కొరకు ప్రత్యేకించబడ్డాము. బోధకులు ఉన్నారు కదా, సువార్థికులు ఉన్నారు కదా, పరిచారకులు ఉన్నారు కదా, వివేకము కలిగిన వారు ఉన్నారు కదా, పంచిపెట్టేవారు ఉన్నారు కదా. ఆ పని కోసం నువ్వు అభిషేకించబడ్డావు, ప్రత్యేకించబడ్డావు.
అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం సాదృశ్య రూపకంగా మనం చూడగలం. కనుక పరిశుద్ధాత్మ అభిషేకం ప్రత్యేకమైన కొందరు వ్యక్తులకు కాదు, పరిశుద్ధాత్మ అభిషేకం రక్షింపబడిన వారికి. వారి ఆత్మీయ పరిపక్వత ఎంతున్నా సరే, పిల్లలైనా యవనులైనా తండ్రులైనా మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక ఒకటి పరిశుద్ధాత్మ బాప్తిస్మం, రెండు పరిశుద్ధాత్మ నింపుదల, మూడు పరిశుద్ధాత్మ అభిషేకముతో సంఘ నిర్మాణం దేవుడు చేస్తూ ఉన్నాడు. సంఘ నిర్మాణం జరగాలంటే ఏముండాలి? పనులు ఉండాలి కదా. ఆ పనుల కోసం ప్రభు ఏం చేశాడు? ప్రత్యేకపరిచాడు కదా. ఆ పనిని ఎలా అప్పగించాడు? పరిశుద్ధ పరిశుద్ధాత్మ ద్వారా అప్పగించాడు కదా. కనుక సంఘ నిర్మాణంలో పరిశుద్ధాత్మ బాప్తిస్మం, సంఘ నిర్మాణంలో పరిశుద్ధాత్మ నింపుదల. ప్రతి విశ్వాసి దినదినం ఆత్మ పూర్ణులై ఉండాలి. సంఘ నిర్మాణం పరిశుద్ధాత్మ అభిషేకం, ప్రతి ఒక్కరు కూడా పని కలిగి ఉండాలి. ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు. సిస్టర్స్కి చెప్పండి, మాకేం పని లేదంటే. ప్రతి ఒక్కరికి కూడా పని ఉంది. ఎందుకు తెలిసిన? అభిషేకించబడిన వారము. ఆయన అభిషేకం మీలో నిలుచుచున్నది అన్నాడు కదా ఇరవై ఏడవ వచనంలో. కనుక ఈ సంగతులు మన మనసులో ఉంచుకుందాం. పరిశుద్ధాత్మ బాప్తిసం, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ అభిషేకం. అందరికీ మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారంటే నీకు పరిశుద్ధాత్మ వలన ఒక పని నీకు ఇవ్వబడింది. ఎక్కడా? క్రీస్తు శరీరంలో. ఎలా? క్రీస్తు శరీరం ఆనంద తైలంతో అభిషేకించబడింది. నీ పని నీవు కలిగి ఉండు. ప్రభు మాటలు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక.
మంచిది, చక్కని వాక్యాన్ని.